Hi, this is Priya. Welcome to V N Voice of Nation. Sangareddy జిల్లా అమీన్పూర్ మండలం కిష్టారెడ్డిపేట గ్రామంలో గల పశు వైద్య మరియు పశు సంరక్షణ శాఖ ప్రాథమిక పశు వైద్య కేంద్రం వద్ద వివిధ గ్రామాల పాడి పంట రైతులతో కలిసి అమీన్పూర్ బీజేపీ మండల అధ్యక్షులు ఈర్ల రాజు ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈర్ల రాజు ఈర్లరాజు మాట్లాడుతూ గత కొంతకాలంగా కిష్టారెడ్డిపేట వైద్య పశు వైద్యశాల వెని వెటినేటర్ డాక్టర్ ప్రదీప్ గల పశువుల గురించి పట్టించుకోవడం లేదు. గ్రామాల రైతులు ఎన్నిసార్లు డాక్టర్కు కంప్లైంట్ చేసినా పట్టించుకోనందున అమీన్పూర్ మండలంలో గల గండిగూడ, దయారా, సుల్తానాపూర్, జనకంపేట, పటేల్గూడ, కిష్టారెడ్డిపేట, ఐలాపూర్ తండా గ్రామాల పాడి పశువులు గల రైతుల అందరితో కలిసి కిష్టారెడ్డిపేటలో రైతులు పశు వైద్య సంరక్షణ ఆవరణలోనే ధర్నా నిర్వహించారు. గత వారం పది రోజులుగా సుమారు పది నుండి పదిహేను పశువులు గ్రామాలలో వైద్యం అందక చనిపోవడం జరిగింది. కావున తక్షణమే కిష్టారెడ్డిపేట వెటర్నరీ డాక్టర్ ప్రదీప్ను మరియు కాంపౌండర్లను ఇక్కడి నుండి విధుల నుండి బహిష్కరించాలి అని జిల్లా పశు వైద్య పశు సంరక్షణ జేడీతో ఫోన్లో మాట్లాడిన ఈర్ల రాజు తక్షణమే డాక్టర్ ప్రదీప్ మీద చర్యలు తీసుకోవాలి అని కోరారు. అలాగే కృష్ణారెడ్డిపేట పశు వైద్య సంరక్షణ హాస్పిటల్కు నూతనంగా అనుభవజ్ఞులైన రైతులు కష్టసుఖాలు తెలిసిన డాక్టర్ను ఏర్పాటు చేయగలరని కోరడం జరిగింది. ఇటీ కార్యక్రమంలో ఆంజనేయులు గౌడ్, జీతయ్య, గొల్లూరు నరసింహులు, గుండె రాజు, రాజయ్య, గౌండ్ల బాలయ్య, చంద్రయ్య, వెంకటేష్, బాలరాజ్, కృష్ణ, ఆంజనేయులు మరియు పాడి రైతులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ముందే కొంచెం సజెషన్ చేయాలి కదా, మళ్ళీ చేసిరా మళ్ళీ ఉన్నాయే నాలుగు ఇక్కడ జరుగుతున్నాయి వ్యవసాయ గ్రామాలు నాలుగైదు
తప్పకుండా సార్. అయితే అది కూడా అమ్ముతామని చెప్తున్నాడు.
ఉన్నాయే నాలుగైదు కదా. మళ్ళీ కూడా కుక్కల పిల్లల కోళ్ళకు మీరు ట్రీట్మెంట్ చేసుకుంటున్నాడు. వాళ్ళకు సరైన ట్రీట్మెంట్ చేస్తాడు కాబట్టి వెంటనే ఆయన ఇక్కడ నుంచి సస్పెండ్ చేయాలా లేకపోతే వేరే దగ్గర ట్రాన్స్ఫర్ చేయాలన్నా పై ఆఫీసర్లు చేయాలని ఈ యొక్క అమీన్పూర్ మండలం నుంచి రైతులం అందరం కలిసి కోరడం జరుగుతుంది. దీనిపైన వెంటనే స్పందించి పై ఆఫీసర్లు ఇక్కడున్న వెటర్నరీ డాక్టర్ గారి వారి సిబ్బందిని మార్చి రేపు మండలంలో ఉన్న రైతులకు అందరికీ మంచి సర్వీస్ సర్వీస్ ఇచ్చే డాక్టర్లను ఇక్కడ పెట్టాలని మేము అమీన్పూర్ మండలం నుంచి కోరుతున్నాం. అందుకు ఇప్పుడు పొద్దున ఉదయం తొమ్మిది పది గంటల నుంచి ఒంటి గంట దాకా ఇక్కడ ధర్నా నిర్వహిస్తూ చాలా రకాలుగా చర్చలు జరి జరిపినాం పై ఆఫీసర్లతో కూడా అని తెలియజేస్తున్నాం. ఇక్కడ చూస్తే పరిస్థితి ఈ యొక్క హాస్పిటల్ విధానం కూడా చూడండి ఏ రకంగా ఉన్నదంటే మొత్తము మొత్తం ఇక్కడ అంతా అంటే డంప్ యార్డు ఎట్లా ఉంటుందో అలా ఉంటుంది. ఒకసారి అటు కూడా వీడియో తీయండి, రూట్కి వస్తుంటే కూడా అంత దారుణం ఉంది. నేను చెప్తాను డాక్టర్ ఇక్కడ వద్దండి, మీరు వద్దు వద్దని చెప్పండి. ఈ కిష్టారెడ్డిపేట వెంటనే డాక్టర్లు కిష్టారెడ్డిపేట వెంటనే డాక్టర్లు ట్రాన్స్ఫర్ చేయాలి. ఈ యొక్క డాక్టర్లు ట్రాన్స్ఫర్ చేయాలి.
దరిద్రం డాక్టర్ని, దరిద్రం డాక్టర్ని, లుచ్చ డాక్టర్ని, లుచ్చ డాక్టర్ని.
మేము రైతులమైనది మేము కూడా బలరకు ఇన్సూరెన్స్ ఉండాలి, మాకు ఇన్సూరెన్స్ ఉండాలి, మాకు అన్ని కల్పించాలి.
దగ్గర దగ్గర ఇప్పుడు మాట్లాడతారు.
మాకు మందులు కానీ ఏవి కానీ సదుపాయంలో మాకు ఏవి లేవు.
అది
ఏ అద్దు మా రాత్రి ఏదైనా మేమే తిప్పల పడుతున్నాం. మందులు అయినా మాకు బలరకు ఇన్సూరెన్స్ ఉండాలి, మాకు ఇన్సూరెన్స్ ఉండాలి. పాంపా కార్డులకు బలవుతున్నాం, అన్నిటికి ఉండాలి మాకు.
ముందే మాది కాలుష్యం ఏరియా.
మాకు ఇన్సూరెన్స్ లేవు, ఏవి లేవు. మేము రైతులము సత్తున్నాం మేము రాత్రి అనగా పగలనగా మాత్రం బావా అయ్యో పాము
దగ్గర ఇట్లా దగ్గర మాట్లాడువా దగ్గర.
పశువులకు ఇన్సూరెన్స్ ఉండాలి, అప్పుడు మేము బాగుపడతాం. మాకు దానా లేదు, పశువులకు మందులు ఏం లేవు, అన్ని ప్రైవేట్లో కొనుక్కొచ్చుకున్నాం. గవర్నమెంట్ డాక్టర్ ఉన్నా కూడా మేము బయటకు డాక్టర్ని పిలిపించుకున్నాం.
ఏదైనా కూడా బయటకన్నా రాపిస్తున్నారు.
గవర్నమెంట్ డాక్టర్ ఎందుకు ఉన్నాడు? మీరు లక్ష లక్షల జీతాలు ఇస్తారు, మీరు రైతులు ఏం కావాలి? ఈ డాక్టర్లు మొత్తం సస్పెండ్ చేయాలని మేము కోరుతున్నాం. అవాజ్ అవాజ్ ఏక అందరం ఏక ఏక రైతులను కొట్లాడతాం. మాకు గవర్నమెంట్ నుంచి మాకు సదుపాయం రావాలి, ఎప్పుడు
హండ్రెడ్ పర్సెంట్ ఇన్సూరెన్స్ మాత్రం ఉండాలి, మంచిగా ఉండాలి, బర్రెకు ఉండాలి.
ఉండాలి.
మేము బయట పోతే పాములు వస్తున్నాయి, చచ్చిపోతున్నాం. మేము ఐదు బార్లు చచ్చిపోతే ఇన్సూరెన్స్ ఉంటే ఇప్పుడు మేము రెండు బర్రెలు కొనుక్కొచ్చుకుంటుంటే అది లేదు ఇది లేదు. ఇప్పుడు మంచి చచ్చిపోతే ఇంట్లో ఒక మంచి చచ్చిపోతే కుటుంబం మునిగిపోతుంది, ఎవరు నడపాలి? రోడ్డు పాలవుతారు. ఏ కంపెనీలో పోయినా ఆ కూలికి నాలుగు మా పిల్లలు బతకలేకపోతారు, ఎవరు బతకలేకపోతారు ఆ ఇచ్చే జీతాలకు. ఎవరు డాక్టర్ డాక్టర్ దవాఖానా కోసం వీళ్ళు ట్రీట్మెంట్ సరిగా లేదు, బంద్ ఉంటుంది. ఎవరు చేయాలి మాకు? యాదగిరి గుట్టగా ఇచ్చి పిలిపించుకొని చేపించుకుంటున్నాం ట్రీట్మెంట్ పైసలు పెట్టుకొని.
రైట్ రైట్
డాక్టర్లు ఎంత మంచిగా చేశారు సార్. ఇది హాస్పిటలా, ఇదేంది పందులతోటి ఏందా గండి కూడా కొట్టుకొని వచ్చి ట్రీట్మెంట్ చేసుకొని పోయినాం సార్. ఇత్తనాలు కూడా పశువులకు ఇత్తనాలు కూడా తెచ్చి ఫోన్ చేసి తీసుకుపోయి రాజే అని చెప్పారు. ఒక్కొక్క బర్రె ఇట్లా గుడ్లమాయ వెళ్తే కూడా రవీందర్ హాస్పిటల్ ఎక్కడ ఉన్నా కానీ గుడ్లమాయ నెట్టేసి తెల్లారిన దాకా ముంగడు కాళ్ళు లోపలికి ఉంచి వెనక కాళ్ళు పైన పై భాగం ఉంచి తెల్లారి దాకా మేల్కుండాలా అని గేదె అవుతుంది, లేకపోతే నీ గేదె కాదంటే తెల్లారిన దాకా మేల్కున్నాం సార్ మేము. అటు తర్వాత ఆడపిల్ల వచ్చింది, ఆమె డాక్టర్ అమ్మ ఎంత రాతున్నా ఫోన్ చేసినా కానీ డెలివరీ కానీ బర్రె కూడా డెలివరీ చేసిపోయింది, మందులు రాసిచ్చిపోయింది. ఆ బుచ్చయ్య సార్ చేసిండు. ఇంకా చాలా మంది డాక్టర్లు అందరు మంచిగా చేసారు, ఇన్సూరెన్స్ కూడా చేశారు సార్. మా బర్రెకి ఇన్సూరెన్స్ కూడా ఇంకో రెండు మూడు బర్రెలు చచ్చిపోతే కూడా ఇన్సూరెన్స్ వచ్చింది. కొన్ని బర్రెలు కరెంట్ చాట్ కొట్టి చచ్చిపోయినాయి సార్. కరెంట్ చాట్ చాట్ కొట్టి చచ్చిపోతే
ఇప్పటికి ఇక్కడ ట్రీట్మెంట్ చేస్తున్న బుచ్చయ్య డాక్టర్ సారే ఆడికి యాదగిరి గుట్టకి చేస్తున్నాడు మాకు రైతులకు.
కొండమాడుకు వస్తుంది, కొండమాడు ఈడ కాదు కొండమాడు.
ఆయన గట్టికేసరికి చేస్తున్నాడు ఆయన, ఫోన్
ఏ
కరెంట్ చాట్ కొట్టి
చేయండి అందుబాటులో ఉంటున్నాడు ఆయన,
ఖాళీ పెట్రోల్ ఖర్చు ఇస్తున్నాం, ఆయనకు
చచ్చిపోయినా కానీ ఏం రాలేదు
నిన్న బిట్లు బిట్లు తీరా.
పైసలు ఇస్తలేం, పైసలు ఇస్తలేం, పెట్రోల్ ఖర్చు ఇస్తున్నాం, సేవ చేసిపోతున్నాడు
సార్ మాకు.
సేవ చేసిపోతున్నాడు
మా
నిన్న నిన్న
ఆయన.
బర్రెలకు.
ఆయన మొన్న.
వచ్చి నిన్న వచ్చి ట్రీట్మెంట్ చేసిపోయింది బుచ్చయ్య సార్.
సరే ఒక మాట నేను చెప్పేస్తే క్లో క్లోజ్.